మన 2వ తేదీన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందండి. ఆ ఈవెంట్ జరిగిన చూసిన తర్వాత ఎక్కడా కూడా ఎవరైతే జైలు నుంచి విడుదలయ్యారో రామారావు భార్యను కూడా యూనిట్ అక్కడ విడుదలైన కుటుంబాలను కూడా అక్కడికి రప్పించడం జరిగింది. రప్పించేటప్పుడు ఎక్కడా కూడా ఆ పాకిస్తాన్ జైలు విడుదలైన మత్స్యకారుల కోసం ఎవరైతే కృషి చేశారో వాళ్ళ పేర్లు ఎక్కడ కూడా ప్రస్తావన ఎవరూ చేయలేదు. చేయకుండా ఓన్లీ సినిమా ప్రమోషన్ కోసం మాత్రమే ఒక యథార్థ ఘటనను సినిమా ప్రమోషన్ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లోనే మాట్లాడుతున్నారు తప్ప ఇది మత్స్యకారుల జీవితాలు మనుగడకు సంబంధించినటువంటి యథార్థ ఘటన. ఈ ఘటనలో తీస్తే ఇంకా మంచి మైలేజ్ సినీ యూనిట్కి వచ్చి ఉండేది కదా. మా ఉద్యోగం దీన్ని లవ్ స్టోరీ చేసుకొని దీన్ని కమర్షియలైజ్ చేసేసి మా మత్స్యకారుల ఒరిజినల్ లైఫ్ స్టోరీలు మీరు మార్చేసుకొని మీ సినిమాటిక్ యాంగిల్లోనే సినిమాలు తీయటం వల్ల మా మత్స్యకారుల లైవ్లీహుడ్కి ఇంపాక్ట్ అవుతుంది కదా. రేపు పొద్దున మళ్ళీ మత్స్యకారులు ఎవరైనా పాకిస్తాన్ జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ కూడా వలసలు తగ్గలేదు, ఇప్పటికి కూడా శ్రీకాకుళంలో ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం కాలేదు, ప్రభుత్వాలు చెప్పిన మాటలు మాటలుగానే ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లోని చిత్ర యూనిట్ రేపు పొద్దున్న ఎవరైనా మత్స్యకారులు జైలుకి వెళ్తే వాళ్ళకి ఏ విధమైన భరోసా ఇస్తుంది? కమర్షియల్ హాస్పిటల్ మీరు సినిమా తీసుకున్నారు, దీనికి విడుదల కోసం ఎంతోమంది కృషి చేశారు. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కృషి చేశారు. అప్పుడు ఎంపీలు విజయసాయి రెడ్డి, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, స్థానిక మత్స్యకార నాయకులు, ప్రధానంగా శ్రీకాకుళం డి మత్స్యలాసం సర్పంచ్ కూడా పేరు కూడా మీరు ఎందుకు చెప్పట్లేదు? సినిమాల్లో ఎందుకు తీసుకోలేదు? సినిమాలో ఎక్కడ తీసుకున్నట్టుగా మాకైతే అనిపించలేదు. ఎందుకంటే సర్పంచ్ గారితో మేము మాట్లాడితే ఇంత కష్టపడ్డాం బాబు, రోజు ఆయన పట్టుకొని తిరిగేవాడిని, నాకే తెలియదు, నాకే చెప్పలేదు అనేసి అన్నారు. అంటే వాళ్ళ కష్టానికి నిజంగా రేపు పొద్దున్న ఏదైనా కష్టం జరిగేటప్పుడు ఆ ఊరు నాయకులే ముందుగా ప్రధానంగా మత్స్యకార నాయకులు స్పందించి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి, ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఇంటర్నేషనల్ ఇష్యూస్. ఎందుకంటే కొన్ని దేశాలతోని మనకి బైలాటరల్ అగ్రిమెంట్స్ ఉన్నాయి, కొంతవరకు వెసులుబాటు ఇస్తాయి. కానీ ఎటువంటి అగ్రిమెంట్స్ లేనటువంటి పాకిస్తాన్ లాంటి దేశాల్లో మత్స్యకారులు దొరికిపోయేటప్పుడు చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉంటాయి. దాన్ని చాలా ఛాలెంజింగ్గా ఎదుర్కోవాలి. దీనికోసం చాలా వర్కౌట్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. దాదాపుగా మేము పనులు అన్ని మానుకొని మా భార్య పిల్లలు వదిలేసి పాకిస్తాన్ ఎంబసీకి వెళ్తే వాళ్ళు చీప్ అమ్మంటే రోడ్ల మీద మమ్మల్ని ఎంటలు తగులుతుంటే ఢిల్లీ రోడ్ల మీద అక్కడికి మరి ఏజెంట్లు, ట్రావెల్ ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళడానికి వీసా కావాలంటే వీడెవడరా బాబు అని చెప్పేసి వీడు వస్తున్నాడు నేను లేనని చెప్పాను అని చెప్పేసి ఎన్నో చేత్కారాలు. మరి ఇండియన్ మన ఢిల్లీలోని ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి రోజు వెళ్ళడం, శనివారం ఆదివారం సెలవు ఉంటుంది, వారంలో 5 రోజులు దాదాపుగా 4 నెలల పాటు అక్కడ తిరిగాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు నేను కలిశాను, మా మత్స్యకారుల బాధలు విజయసాయి రెడ్డి గారి దృష్టిలో పెట్టాను. నాతో పాటు మత్స్యకార నాయకులు చాలామంది, మూగు శ్రీరాములు ఆ ఊరు సర్పంచ్, ఆ ఊరు జిల్లా నాయకుడు కోన నరసింహరావు, అలాగే గనగల్ల కామేష్, మూగి గురుమూర్తి అడ్వకేటు, వీళ్ళందరూ ఎంతో మంది కృషి చేశారు. వీళ్ళందరి పేరు, మీ ఊరు వాళ్ళ పేర్లు కూడా ఒక పేరు చెప్పాలనేసి ఈ మత్స్యకారులకి అనిపించలేదా? రామారావు కానీ ఆ నూకమ్మకి కానీ? ఇది చాలా దుర్మార్గం కదా. ఎంత కష్టపడిన వాళ్ళకి కూడా గుర్తింపు లేకుండా సినిమాల్లో కూడా జరిగిన చరిత్రను వక్రీకరించి సినిమాలు తీయడం వల్ల సినిమా యూనిట్ బాగుంటుంది, చిత్ర పరిశ్రమ బాగుంటుంది, మత్స్యకారులకు రేపు పొద్దున్న కష్టం వచ్చేటప్పుడు మత్స్య పరిశ్రమ తీవ్రంగా నష్టపోతుంది. అది తాలూకు మా ఆవేదన. దీన్ని మీ అదే విధంగా కాంపన్సేట్ చేస్తారు.
జానకిరామ్ గారు, రేపు 2.5 గంటల నిడివిలో తండేల్ సినిమా రాబోతోంది. దాంట్లో ఎంతవరకు మేము మత్స్యకారుల లైఫ్ స్టైల్ చూడగలుగుతామో, లవ్ స్టోరీ చూస్తామో, మీరు అన్నట్టు వాస్తవ పరిస్థితి ఎంతవరకు చూస్తామో తెలియదు. కానీ ఇప్పుడు ఈ పాకిస్తాన్ బోర్డర్లో చిక్కుకున్న 20 మంది మత్స్యకారుల కోసం సుమారు ఎన్ని రోజులు, ఎన్ని నెలలు ఫైట్ చేయాల్సి వచ్చింది చెప్పండి?
దాదాపుగా నేను ఢిల్లీలో 4 నెలల పాటు ఉన్నానండి. అట్ the same time అంటే 2018లో వాళ్ళ ఘటన జరిగిన తర్వాత సుష్మా స్వరాజ్ గారు వరకు వెళ్ళింది. ఆమె పర్సూ చేసి తర్వాత ఆమె మరణానంతరం ఇది మూలన పడిపోయింది. ఈలోగా పుల్వామా ఘటన 375 అన్న యాక్ట్ ఇవన్నీ రావడంతో వీళ్ళకి కమ్యూనికేషన్ ఆగిపోయిన తర్వాత పూర్తిగా ఇష్యూ అనేది పక్కదారి పట్టేసింది. పక్కదారి పట్టి వీళ్ళకి ఏమి చేయలేని పరిస్థితి, ఉత్తర ప్రత్యుత్తరాలు ఆగిపోయి వీళ్ళు రోజు బాధపడడం తప్ప చేసేది ఎట్లేదు. నా దగ్గర పూర్తి ఆధారాలు, నేను ఏమీ బేసెస్గా మాట్లాడట్లేదు. అవన్నీ కూడా రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఉన్న వాస్తవం నేను ప్రత్యక్ష సాక్షిని. నేనే వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందో నా కృషి కూడా ఉంది కాబట్టి నేను యథార్థ ఘటన తెలియజేయాలని చెప్పి మీడియా ముందుకు రావడం జరిగింది. సో నేను 4 నెలల పాటు ఢిల్లీలోని ప్రతి వారంలోని 5 రోజులు ఎంబసీకి వెళ్ళటము, దీని ఏం జరిగింది, ఏం పరిస్థితి చేస్తున్నారు, ఒక్కసారి మినిస్టర్ గారి అపాయింట్మెంట్ ఇవ్వండి, మాట్లాడించండి అంటే పరిస్థితులు చేదాటిపోయి ఇంకా అయ్యేది లేదని చెప్పి బంగ్లాదేశ్ ఘటనను కూడా అడాప్ట్ చేసుకుని, ఇగో ఈ అబ్బాయి పేరు సరపతి నరసింహ, ఈ అబ్బాయిని కూడా బంగ్లాదేశ్ నుంచి తీసుకుని వెళ్ళాను. చివరిగా రిలీజ్ అయ్యేటప్పుడు బంగ్లాదేశ్ నుంచి కూడా 63 మంది భారతీయ మత్స్యకారులు విడుదలైతే దాంట్లోని 9 మంది మన ఉత్తరాంధ్ర మత్స్యకారులు, వాళ్ళందరినీ కూడా విడుదల చేయించుకుని కృషి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే వీళ్ళ కోసం కూడా ప్రయత్నం మొదలు పెడితే, ఎందుకంటే అది మరుగున పడిపోయింది. వాళ్ళు మత్స్యకారులు, వీళ్ళు మత్స్యకారులు, ఇది ముస్లిం కంట్రీ, అది ముస్లిం కంట్రీ, దీంతో అట్లీస్ట్ బంగ్లాదేశ్ నుంచి విడుదల అవడానికి అవకాశం ఉంది. బట్ ఎందుకంటే మనకి బైలాటరల్ అగ్రిమెంట్స్ ఉన్నాయి భారతదేశానికి బంగ్లాదేశ్కి, సో విడుదల అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్తో మనకి ఎటువంటిది లేదు, పైగా వైరం ఉంది. ఇప్పుడు పరిస్థితి కూడా చాలా సెన్సిటివ్గా ఉంది. అటువంటి పరిస్థితులు వీళ్ళు ఎలా రిలీజ్ చేయించాలంటే మనం ఒక ప్రెషర్ ఇవ్వాలి. ఎందుకంటే అప్పటికే 550 మంది మన ఇండియన్ ఫిషర్మెన్ పాకిస్తాన్ జైల్లో ఉన్నారు. ఈ 20 మంది ఎందుకు రిలీజ్ అయ్యారు? దీని వెనకాల అంత కృషి లేకపోతే ఈ 20 మంది మాత్రం ఎందుకు వస్తారు?
అంటే తండేల్ టైటిల్ పై కూడా కాస్త డిస్కషన్ నడిచింది. నడిపించేవాడు ఒక లీడర్షిప్ తీసుకున్న పర్సన్, సో అది రామారావు మాత్రమేనా? అసలు ఈ మొత్తం ఎపిసోడ్ లో రియల్ తండేల్ అంటే ఎవరు? అప్పుడు లీడర్షిప్ తీసుకుంది కానీ నడిపించింది కానీ.
ఒకటి ఇప్పుడు సినిమా అని పక్కన పెడితే ఇన్సిడెంటల్గా చూద్దాము. జైలుకి ఎవరొకరు వెళ్ళారనుకోండి, జైలుకి వెళ్ళిన వాడు హీరో అవుతాడా? జైలు నుంచి విడుదల చేసిన వాడు హీరో అవుతాడా?
దీనికి మనకు సమాధానం కావాలి. ఒక ఆస్పెక్ట్లో సినిమా తీసుకుంటున్నారు, ఎందుకంటే యథార్థ ఘటనని వక్రీకరించి సినిమా తీస్తే కొంచెం సినిమాటిక్గా లవ్ స్టోరీ లాగా ఇంప్లిమెంట్ చేసుకుంటే డబ్బులు వస్తాయని చెప్పేసి సినిమా తీశారు. కానీ యథార్థ ఘటన సినిమా తీస్తే ఇంకా మంచి మైలేజ్ వచ్చి ఉండేది. ఎందుకంటే ఇంత పెద్ద ఇష్యూ జరిగిందా? ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రిఫార్మ్స్ 3500 కోట్ల ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే ప్రభుత్వాలన్నీ కళ్ళు తెరిచే మత్స్యకారుల పట్ల. ఇదేం చిన్న ఆషామాషి విషయం కదా.
మీరు అప్పుడు కొన్ని వీడియోస్ మీడియాకి కూడా పంపినప్పుడు చాలా ఎమోషన్ అయ్యారు. వీళ్ళు చాలా ఫుడ్ లేదు, లేకపోతే అక్కడ ఇబ్బంది పడుతున్నారు, కుటుంబాలకు దూరం అయ్యారు. సో ఇదంతా కూడా వాస్తవ ఘటన అనేటప్పుడు మీరు ఎమోషనల్ గా, అంటే కమర్షియల్ ఆస్పెక్ట్ లోనే కాదు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. సో అప్పుడు ఆ సిచ్యువేషన్స్ ఒకసారి మీరు రీకలెక్ట్ చేస్తే కనుక ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
నేను బంగ్లాదేశ్కి వెళ్ళేటప్పటికైతే వాళ్ళ జైల్లోని కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవండి. అక్కడ ఒక పాండ్ ఉంది, ఆ పాండ్ వాటర్ తాగుతున్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్ జైలు లోపల కూడా వెళ్ళాను, వెళ్ళి కూడా వీడియో షూట్ చేశాను నేను. మన అడవివరం జైల్లోకి లేకపోతే చంచల్గూడ జైల్లోకి మామూలుగా విజిటర్స్ రానిస్తారో రానో తెలియదు, కానీ లోపలికి నేనైతే వెళ్ళాను. వెళ్ళి ఒక వీడియో తీశాను. వాళ్ళు రిలీజ్ కూడా మన ఇండియన్ ఎంబసీకి, మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి వీడియోలు తీసి పంపించాను, మన వాళ్ళు విడుదల అవుతున్నారని. సో చాలా దుర్భరమైన జీవితం గడుపుతూ ఉంటారు. ఎందుకంటే తినడానికి మంచి ఫుడ్ కూడా ఉండదు. వాళ్ళు ఇంకా ముస్లిమ్స్ కాబట్టి కొట్టడాలు తిట్టడాలు, ఎందుకంటే బంగ్లాదేశ్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా ఉన్నాయో మీకు తెలుసు కదా. అప్పుడు NRC CI యాక్ట్లు మన ఇండియన్ పార్లమెంట్ హౌస్లో ఇంప్లిమెంట్ అయ్యి అక్కడ సరిహద్దుల్లోని యుద్ధ వాతావరణం ఉంది. అటువంటి పరిస్థితుల్లో నేను జైల్లో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. అటువంటి తినడానికి తిండి లేదు, అసలు మమ్మల్ని ఆదుకునేవాడు ఎవరు లేరు, వాళ్ళకి లాంగ్వేజ్ రాదు. మిగతా వాళ్ళు అంటే మిగతా 55 మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా వెస్ట్ బెంగాల్ వాళ్ళు కాబట్టి వాళ్ళు బెంగాలీ మాట్లాడేవారు, వీళ్ళకి తెలుగు తప్ప వేరే భాష రాదు. చాలా ఇబ్బందులు పడి నరకం అనిపించారు. నేను 3 నెలలు వెళ్ళిన తర్వాత నన్ను తిరుపతి వెంకటేశ్వర స్వామి పంపించాడు, ఈడే మా దేవుడు అన్నట్లుగా నా చేతులు పెట్టి చేతులు దండం పెట్టారు. అంటే అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చూస్తే ఆ సిచ్యువేషన్ గుర్తు చేసుకుంటే ఇప్పటికీ కళ్ళం నీళ్ళు వస్తాయి. అటువంటి ఘటన మత్స్యకార జీవితాలు జరుగుతుంది. దీన్ని రియలిస్టిక్గా ఎందుకు సినిమా తీయాలని మీరు చిత్రం అనుకోలేదు? కమర్షియల్ ఆస్పెక్ట్లోనే ఒక లవ్ స్టోరీ చేస్తేనే సినిమాలు హిట్ అవుతాయా? యథార్థ ఘటనలు సినిమాలు హిట్ అవ్వట్లేదా? ఎన్ని సినిమాలు హిట్ అవ్వలేదు? మీరు ఎందుకు చేయలేదు? దీన్ని లవ్ స్టోరీ చేసుకొని మీరు సినిమాలు తీసి మీరు డబ్బులు సంపాదించి యథార్థంగా తీస్తే మా సినీ ఇండస్ట్రీకి మా మత్స్యకారులు కూడా మంచి జరుగుతుంది కదా. ఇప్పుడు మీ సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, మాకు ఇప్పుడు సాయం చేసిన లీడర్లు ఎవరు కూడా ముందుకు రావడానికి దీనికోసం స్పందించడానికి కూడా ఇష్టపడట్లేదు. మనం ఎంత కష్టపడ్డాం, మనకు కనీసం గుర్తింపు లేదు, చిత్ర యూనిట్ స్పందించలేదు, ఇప్పుడు జైలు నుంచి విడుదలైన కూడా ఎవరు మాట్లాడట్లేదు, ఎవరి కోసం కూడా ఒక్కరు కూడా స్పందించట్లేదు. ఇంత పెద్ద అంటే కమర్షియల్ బడ్జెట్ ఓరియంటెడ్ మూవీగా సినిమా తీసుకొని ఒక్కరి కోసం కూడా స్పందించట్లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి అందరూ బాధపడుతున్నారు. ఆ ఊర్లో అయితే ఇంకా చాలా నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ కోసం. వీళ్ళేదో sai పల్లవి గారితో naga chaitanya గారితో కూర్చొని సరదాగా మాటలు చెప్తుంటే వాళ్ళకి ఆనందంగా ఉందేమో, కానీ యథార్థంగా వాళ్ళ కోసం కష్టపడిన వాళ్ళకి మనసు చాలా కష్టంగా ఉంది. రేపు పొద్దున్న ఎవరికైనా కష్టం వచ్చేటప్పుడు ఎవడు ఆదుకుంటాడు, మనం ఏ విధంగా వెళ్ళగలము, వాళ్ళు కూడా ఎలాగ చేస్తారు కదా అని చెప్పేసి మానవీయ కోణం అనేది వీళ్ళు తప్పిపోయారు. వాళ్ళు మాకు సినిమాలో పొజిషన్స్ ఇవ్వండి, పోర్షన్లు ఇవ్వండి అని అడుగుతున్నారు తప్ప మా కోసం వీళ్ళు కష్టపడ్డారండి, వీళ్ళు పనిచేశారండి, రేపు మా మత్స్యకారులకి కష్టం జరిగేటప్పుడు వీళ్ళే ఉంటారండి అనేసి వీళ్ళ పేర్లు ఎక్కడ చెప్పినట్టుగా లేదు. వాళ్ళ పేర్లు చెప్తే ఆ ఊరు వాళ్ళకి కూడా, ఆ ఊరు వాళ్ళ దగ్గర వీళ్ళకి కూడా గౌరవం ఉంటుంది కదా. చిత్రం యూనిట్ ఎలాగ డబ్బులు సంపాదన కోసం, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలోని డబ్బులు వస్తేనే ఇంకో సినిమా తీయగలుగుతారు వాళ్ళు. డబ్బులు లాస్ అయిపోతే ప్రొడ్యూసర్ వెనక్కి వెళ్ళిపోతాడు. కానీ వీళ్ళకేమీ ఇబ్బంది ఏమీ లేదు కదా. వీళ్ళు వాళ్ళ ఊరు పేర్లు చెప్పడం వాళ్ళు పోనీ గౌరవ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే వాళ్ళకి ఇబ్బందే, ఎందుకంటే సినిమా యూనిట్కో సినిమా వాళ్ళకో ఇబ్బంది అయితే ఉండదు. ఆ ఊరు సర్పంచ్ పేరు చెప్తే ఇబ్బంది ఏం కాదు కదా. ఆ ఊరు ఆ జిల్లాలో పనిచేసిన నాయకుల పేర్లు నా పేరు చెప్తే ఇబ్బంది కాదు కదా. సినిమాని యథార్థ ఘటనగా సినిమా తీస్తే సినిమా యూనిట్ కూడా ఇబ్బంది కాదు కదా. దీన్ని ఎందుకు పూర్తిగా వక్రీకరించారు? మా మత్స్యకారుల జీవితాలని వక్రీకరించి సినిమా తీసే రైట్ మీకు ఎవరిచ్చారు? మీ ఇండస్ట్రీ ఒకటే, చిత్ర పరిశ్రమ బాగోవాలి మేము కోరుకుంటున్నాం, కానీ చిత్ర పరిశ్రమ ఒకటే బాగోవాలా? మత్స్య పరిశ్రమ బాగోవాల్సిన అవసరం లేదా? రేపు పొద్దున మా మత్స్యకారులకి కష్టం వస్తే చిత్ర పరిశ్రమ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది? ఏ నాయకుడు వచ్చి నిలబడతాడు? ఎందుకంటే ఆర్థిక అంశాలతో పాటు అన్ని రిస్కులు ఉంటాయి. సముద్రంలో వేట అంటేనే రిస్క్. ఆ రిస్క్తోనే మీరు ఆ రిస్క్నే బేస్ చేసుకుని సినిమా తీశారు, కమర్షియల్గా సక్సెస్ అవుతుంది, డబ్బులు వస్తాయని మీరు అనుకుంటున్నారు. కానీ ఇంత రిస్క్ చేసేటువంటి మత్స్యకారుల జీవితాలకి ఇన్సూరెన్స్ ఎవరిస్తారు?